మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్తే, నేను మీ కరాటే కళ్యాణి. నాతో పాటుగా ఎన్నో సినిమాల్లో చాలా చాలా మంచి క్యారెక్టర్స్ చేసి విలన్గా చాలా మంచి పేరు తెచ్చుకున్న ఒక స్నేహితుడు. అతని పేరు మీ అందరికీ తెలిసిన వ్యక్తి ఫిష్ వెంకట్. ఫిష్ వెంకట్ ఎన్నో సినిమాల్లో విలన్గా, కమేడియన్గా మెప్పించాడు. మనకి ప్రతి సినిమాలో కూడా గుర్తొస్తుంది. ఆదిలో కానీ, బన్నీలో కానీ, అలాగే సాంబా, మేమిద్దరం కలిసి చేసిన దిల్ కానీ, చాలా చాలా సినిమాలు చాలా సినిమాల్లో మేమిద్దరం కలిసి కో ఆర్టిస్ట్గా తన నాతో కొలీగ్గా పనిచేశాడు. ఈరోజు నా స్నేహితుడికి ఫిష్ వెంకట్కి కాస్త అన్ని విధాలుగా, అంటే నాకు సినిమాలు లేవు, ఎన్ని రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను, కుంగిపోయి చాలా బాధపడుతున్నట్టుగా నాకు ఒక సమాచారం తెలిసింది. కొన్ని విషయాలు ఆయనతో షేర్ చేసుకొని ఎలా అయినా సరే మళ్ళా తనకి నూతన ఉత్సాహం ఇచ్చి తన్ని ఎలాగైనా సరే మళ్ళీ మనం ఒక మంచి క్యారెక్టర్స్లో చూడాలని నేను కూడా కోరుకుంటూ, అతనికి ఏదైనా నా వంతు చిన్నదన్నా సరే సహాయం చేయగలిగితే, మన స్నేహితుడిని మనం అన్ని విధాలుగా ఆదుకోగలిగితే బాగుంటుందని చిన్న సహాయం చేద్దామా లేదా అన్నది మనం ఆలోచించేటప్పుడు ఎవరికైనా సరే ఒక రూపాయి ఇచ్చినా సరే అతనికి ఆపదలో ఉన్నప్పుడు పనికొస్తుంది కాబట్టి మనం ఆ పని మీరు కూడా చేయండి నాతో పాటుగా. ఆయన కొంచెం నూతన ఉత్సాహం ఇవ్వడానికి అయితే ఈ రోజు నా స్నేహితుడిని పలకరించడానికి వచ్చాను. నాతో పాటు మీరు కూడా ఫిష్ వెంకట్ గారి ఇంటికి రండి, ఆయన పలకరిద్దాం. వెంకట్ ఎలా ఉన్నావు?
నమస్తే నమస్తే, బాగున్నాను.
నమస్కారం, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏంటి అసలు వెంకట్ గుర్తుపట్టలేదు అసలు తెలుసా నిన్ను? అసలు అప్పుడు ఎట్లా పులి పులిలాగా ఎట్లా నడుస్తుంటే ఆ పొట్ట వేసుకొని ఇట్లా ఎవరినన్నా కొడతావా
ఉమ్.
ఆ!
కొట్టమంటావా అన్నట్టు ఉండేది. మాట అట్లా ఉంటది, ఆ యాక్షన్.
అవును,
కానీ కామెడీ అయితే మాత్రం సూపర్ చేస్తాడమ్మా మీ ఆయన.
సినిమాలో ఫుల్ కామెడీ.
కామెడీ మేమిద్దరం దిల్ సినిమాలో చేసాము, ఆది సినిమాలో చేసాము, సాంబా, చాలా సినిమాలు చేస్తున్నాము.
అవును. అవునవును.
చాలా.
కానీ ఒకటి నేను నా ఫ్రెండ్ అని, ఎందుకంటే మేమందరం కలిసి కొలీగ్
ఆ!
అవును
ఒకేసారి చేసాం పనులు. సో నేను రెండు వేలలో రెండు వేలలో వచ్చాను, రెండు వేల రెండు మేము ఆది చేసింది.
హ్మ్.
అవును.
ఆది చేసినప్పుడు చాలా ఇవి నేను కరాటే వచ్చంటే ఆనంద్ భారతి, తిను, రమేష్ వీళ్ళంతా కలిసి ఇది కరాటే కిక్స్ చేయంటే వెంకటాళ్ళు ఇలా చేయి పెడితే నేను కిక్కులు చేసేది.
హ్మ్.
అప్పుడు మేమంతా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఈ రోజు వెంకట్ని చూసి నాకు ఏం అర్థం కావట్లేదు, ఏంటి ఇలా అయిపోయిండు, ఎవరికి చెప్పలేదు అట్లీస్ట్.
చెప్పలే గాని.
ఎందుకు అలా మేము గుర్తురాలే ఎవరు?
అంటే ఫస్ట్ నుంచి మనము చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఎవరికి ఇప్పటిదాకా ఇంట్రొడ్యూస్ కాలేదు. ఇప్పుడు ఐదు టూ ఇయర్స్ అయిపోయింది. ఇక నిన్న ఏమో రోషన్ వచ్చి బలవంతంగా రోషన్ భాయ్ వెంకట్ భాయ్ ఇట్లా అంటే సరే మీ ఇష్టం అని చెప్పాను.
లేదు చెప్పుకోవాలి.
ఇప్పుడు తర్వాత మీరు వచ్చి
కష్టంలో నేను వచ్చాను, రోషన్ వచ్చాడు, అంతా.
అవును, అంతే అంతే.
కానీ కష్టంలో ఉన్నప్పుడే ఫ్రెండ్స్ రావాలి. వాళ్ళందరికన్నా ఎక్కువ దగ్గర కదా నేను, రోషన్ కన్నా ఎక్కువ దగ్గర నేను.
అవును, అంటే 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 ఇప్పుడు
కనీసం కళ్యాణి ఇలా ఉంది, ఇలాంటి పరిస్థితి అంటే ఎవరు మన వాళ్ళకే చెప్తాం కదా.
ఆ, కరెక్టే. కానీ నాకు వాస్తవం చెప్పాలంటే నీ ఛానల్ ఉందని నాకు తెలియదు తెలియదు ఇప్పటిదాకా తెలియదు.
ఛానల్ పక్కన పెట్టు, జస్ట్ ఫ్రెండ్ లాగా అందరికీ ఇంటర్వ్యూ.
ఆ, నువ్వు మామూలుగా ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి నాకు మదర్ ప్రాబ్లం తెలియదు.
అవునా, అదే
ఎక్కువ ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నీకే చెప్తుంటే.
చూడలే ఇంటర్వ్యూలలో చూడలే
అదే అదే
తెలియదు నాకు ఇట్లా మీరు చేస్తున్నారు అని చెప్పి తెలియదు. మామూలుగా అసలు నువ్వు ఇక్కడ ఉన్నావా లేవా, మన విజయనగరంలో ఉన్నావా అని కూడా తెలియదు.
<laughs> అవునా? నేను రోజు అంటే టీవీలు కానీ ఇవి చూడవన్నమాట. నేను రెగ్యులర్గా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను.
అదే
కానీ చూడకపోవడం వల్ల, నీ హెల్త్ పరిస్థితుల వల్ల కూడా నేను ఇక్కడ ఉన్నానని తెలియకపోయి ఉండొచ్చు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
కానీ ఒకటి అసలు ఏంటి, ఎందుకు ఇలా వెంకట పరిస్థితి వచ్చింది, ఏమైంది?
ఇది ఏమైందంటే షూటింగ్లో చిన్న మూలలు గుచ్చుకున్నాయి కాలుకు.
కాళ్ళకి?
ఆగ్రాలో షూటింగ్ చేస్తున్నా.
ఏ సినిమా?
అది కొత్త సినిమా, విజయనగర విజయవాడ ప్రొఫెసర్ వాళ్ళు కాలేజ్ ఏదో ఉందంటారు అది. వాళ్ళ అబ్బాయి ఆల్రెడీ రెండు సినిమాలు చేసిండంట. మూడో సినిమా రావు రమేష్ గారు, వెన్నెల ప్రకాష్ అందరం కలిసి ఒక సినిమా చేస్తున్నాం. ఆ కొత్త షూ మేకు గుచ్చుకోవడం వల్ల బాగా సెప్టిక్ అయిపోయింది.
అయ్యో అయ్యో.
సెప్టిక్ అయిపోయినా నేను లైట్ తీసుకున్నాను దాన్ని. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత అది బాగా విపరీతంగా అయితే హాస్పిటల్ జాయిన్ అయ్యాను. అది సెప్టిక్ అయిందని తెలిసింది. ఇక దానివల్ల అది ఏమైపోయిందంటే అది ఇంత ఇంత కోసుడు స్టార్ట్ అయిపోయింది. ఏందబ్బా అని అంటే ఇట్లా సెప్టిక్ అయిందా, కంపల్సరీ ఆపరేషన్ అంటే అప్పటి నుంచి ఈ అక్కడి నుంచి స్టార్ట్ అయింది నాది కాలు.
ఫస్ట్ అదైంది కాలుకి
ఆపరేషన్ చేశారైతే. ఓకే.
ఇక అక్కడి నుంచి అట్లా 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 four and half years
Four and half years అయిపోయిందా? ఇంత కష్టం, ఇంత బాధ ఎప్పుడు ఎవరికి చెప్పలే.
అక్కడ పెద్ద ఆప్షన్ అయింది.
చెప్పలేను ఇక. తర్వాత
నీకు ఆత్మాభిమానం ఎక్కువలే, బాగా కష్టపడే మనస్తత్వం.
ఇక తర్వాత తర్వాత పోతూ పోతూ ఆ నొప్పి ఏమైపోయిందంటే అది కిడ్నీలకు ఎఫెక్ట్ వచ్చి షుగర్ అటాక్ అయింది.
అబ్బా,
షుగర్ బీపీ అటాక్ అయ్యి ఇక దానివల్ల చాలా హై పిక్ వచ్చేసి ఆరు వందలు షుగర్ వచ్చేసి, ఇక బీపీ నాలుగు వందలు మూడు వందల యాభై ఇట్లా బాగా అయిపోయి కిడ్నీలకు ఎఫెక్ట్ పడి ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి one and half year one eighteen months నుంచి కిడ్నీల ప్రాబ్లమ్, ఇక డయాలసిస్ జరుగుతుంది. ఇక నేను అందరు అన్నారు, అరే నువ్వు ఇంత మందితో చేసినావు కదా, ఎవరైనా సంప్రదించొద్దా అంటే, నేను ఇప్పటిదాకా ఇండస్ట్రీలో ఎవరిని దగ్గర పోయి చేయి చాపి అడిగింది ఏది లేదు. ఇప్పుడు దాదాపు థర్టీ ఇయర్స్ పైన అయిపోయింది.
అవును,
మనకి శ్రీరన్న గాడ్ ఫాదర్గా ఉండిపోయింది కాబట్టి మెయిన్ శ్రీహరే, మెయిన్ ఇండస్ట్రీకి రావడం శ్రీహరి, ఈరోజు స్టేయింగ్ ఉన్నది శ్రీహరి, లైఫ్ ఇచ్చింది మాత్రం గాడ్ ఫాదర్ వి వినాయక్ గారు.
శ్రీహరి గారే మీకు. అవును, అవును, వి వినాయక్.
ఇక ఎవరిని ఏమడుగుతాము, అందరికీ అందరికీ కూడా మామూలు జనరల్గా.
నీకైనా నాకైనా మనందరి మనందరికి కృష్ణ
సో మనకి ఇప్పుడు అదే మెయిన్ ఇంపార్టెంట్.
ఆది కృష్ణ నాకైతే
ఆది తర్వాతనే అన్నీ.
అవును.
సాంబా, సాంబా ఇవన్నీ
ఇక మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఆది.
ఆది.
ఆది తర్వాత దిల్లు, చెన్నకేశవరెడ్డి, ఇట్లా మొన్న ఎట్లా కొన్ని కొన్ని సినిమాలు దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది సినిమాలు మాత్రం మనకు లైఫ్ ఇచ్చింది మన గాడ్ ఫాదర్ వివి వినాయక్ గారే.
అవును, చెన్నకేశవ రెడ్డి, అవును, వి వినాయక్, వి వినాయకే.
ఇక ఆయనని మనం చెప్పుకోదలుచుకుంటాం, చెప్పుకుంటాం, జీవితాంతకాలం కూడా చెప్తూనే ఉంటాం.
అవును అవును.
సో ఇక మనం ఎవరిని ఏం అడగలేము, ఎందుకు ఆశించాలి, ఫస్ట్ నుంచి మనం అట్లనే ఉన్నాం, ఇప్పుడు అట్లనే ఉందాం అనే ఉద్దేశంతోనే ఉండడం జరిగింది.
కానీ సుఖంలో చెప్పకపోయినా కష్టంలో స్నేహితుల కన్నా చెప్పాలి.
ఇప్పుడు ఈ కష్టంలో కూడా మా భార్య గుప్తా అని
టార్జన్ అన్న ఫోన్ చేసి కనీసం నువ్వన్నా చెప్పవా అమ్మ, నేను చెప్పకున్నా అని మూడు నాలుగు సార్లు ఫోన్ చేసిండు.
టార్జన్ అన్న కూడా బాగా ఎంకరేజ్ చేసిండు. ఏం వెంకట్ పిచ్చోడా నువ్వు, అసలు ఈ టైంలో నువ్వు చెప్పకపోతే ఎట్లా అంటే, ఏనే ఫస్ట్ నుంచి నీకు తెలియదు, ఏం నీ దగ్గర ఉన్నదే అది పరిచయాన్ని, నువ్వని చెప్పవు ఏం చేయవు, నువ్వు చెప్పకు ఇంట్లో చెప్తారు నీకెందుకు అని అంటాడు.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు నా వెంట పడ్డాడు.
ఏగా నేను చెప్పుడేంది ఇంట్లో చెప్పుడేంది, ఇక నేను చెప్పుడు ఇంట్లో చెప్పుడు ఒకటే కదా అలా లేదని అంటే ఆయననే బాగా టార్జన్ అన్న పాపం మా మిస్సెస్కు ఫోన్ చేసి, అమ్మా నువ్వు ఆయన అట్లనే చేస్తాడు, నువ్వు చెప్పేట్టు చెప్పు అనడంతో గుప్తా అని మన కూలీకి మంచి వ్యక్తి, వానికి చెప్పడం జరిగింది.
అవును
వాడు రోషన్ని చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటికి వచ్చిందాక నాకు తెలియడం జరిగింది, నాకు తెలియడం
అవును అదే.
వీళ్ళకెళ్ళి వాటర్ పోతుండే, ఇక అది మా పాప చూసి చూడలేక ఆమెకు బాగా ఏడుపు వచ్చేసి అన్న జర ఎట్లన్నా చేసి కొంచెం ఇంటర్వ్యూ చేయించుకున్నా.
ఆమె బాగా నా బిడ్డే శ్రవంతి బాగా,
నాకైతే నేను చూస్తే చాలా చాలా పెయిన్గా ఉంది.
ఇంకా ఇప్పుడు కొ- జర్ర నిన్న నుంచి అది ఉంది కానీ అసలు
మీరు గ్రేట్ అమ్మా, ఎంత సేవ చేస్తున్నారు.
ఇంక నాకు నొప్పులే,
అయ్యో మీకు ముడుపు నొప్ప
ఆమెకు కాళ్ళ నొప్పులు బాగా.
నొప్పులు నడవలేను చేయలేను.
పాపం అదే. కానీ గ్రేట్ మీరు.
ఇద్దరి పరిస్థితి ఘోరమే, కాకపోతే చెప్పు చేయలేవు.
మీ పిల్లలు ఏం చేయట్లేదా? పిల్లలు
వాళ్ళు చేస్తారు చేపలు.
ఉన్నారు ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప, పాప మ్యారేజ్ అయింది, ఆమెకు బాబు కొత్తగూడెం వాళ్ళది. ఇక ఇద్దరు కొడుకులు ఇంట్లోనే ఇంట్లోనే ఉంటారు. ఇక వాళ్ళ పని ఎవరి పని వాళ్ళదే, కాకపోతే ఎవరు పనులు వాళ్ళవి, వాళ్ళ వాళ్ళు పనులు వాళ్ళవి, నానా పనులు నావి,
అంతేనా?
అంతే.
ఇప్పటికీ చేస్తున్నావా చేపలు అంతా? లేదా
ఇక ప్రస్తుతం అయితే ఇప్పుడు చేయట్లేదు చేపల వ్యాపారము.
చేయట్లేదు, చేయట్లేదు,
ఇక సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత
తగ్గిపోయింది.
ఆ, అప్పుడు చేస్తుండే బాగా.
తగ్గిపోయింది చాలా. ఇక అంతా ఇక శ్రీరణ.